విశాఖ ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్న పదమూడు ఎకరాల పైచిలుకు భూమి, విలువైన భూమి, ప్రైమ్ ల్యాండ్, దాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడు లూలు మాల్ అనే ఒక సంస్థకి పెద్ద మాల్ నిర్మించేందుకు తొంభై తొమ్మిది సంవత్సరాలకి పదిహేను వందల కోట్ల రూపాయలకి కేటాయించింది. దీన్ని బొత్స సత్యనారాయణ, వైసీపీ నాయకుడు బొత్స సత్యనారాయణ పెద్ద ఎత్తున విమర్శించారు. లూలు మాల్కి చంద్రబాబు నాయుడుకి ఉన్న మధ్య సంబంధాల వల్లనే ఇది ఈ కేటాయింపులు జరిగినాయి, ఇందులో ఇది అక్రమం అంటూ ఆయన విమర్శించారు. వాస్తవానికి అసలు ఈ లూలు మాల్ కంపెనీ అనేది ఒక మాల్ కట్టడానికి రెండు వేల పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు దీనికి విశాఖ బీచ్ ఎదురుగా విలువైన పదమూడు ఎకరాల భూమిని కేటాయించారు. అయితే ఆ కేటాయింపు తర్వాత ప్రభుత్వం మారిపోవడంతో లూలు మాల్ ఇక్కడ పెట్టుబడి పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను వెనక్కిపోతున్నాను, దానికి కారణం ఈ పదమూడు ఎకరాల భూమి విషయంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నాకు సహకరించట్లేదు అని చెప్పి ప్రకటించింది. దానిని చంద్రబాబు నాయుడు ఈ ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి అంతా పెద్ద ఎత్తున విమర్శించారు. ఈ విధంగా బిహేవ్ చేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయని. తర్వాత ఇప్పుడు తిరిగి అదే లూలు మాల్కి అదే పదమూడు ఎకరాల భూమిని, అదే ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్న విలువైన ప్రైమ్ భూమిని కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలకే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేటాయించింది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించిన భూమి ఇప్పుడు కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలకే కేటాయించింది. అంటే ఏడు వందల కోట్ల రూపాయలు తగ్గింది. అంటే ఆరు సంవత్సరాల్లో విశాఖలో భూమి రేట్లు, భూమి విలువలు ఎంతగా పెరిగాయో చూడండి. ఆ పెరిగిన నేపథ్యం వదిలేసి కనీసం ఇరవై రెండు వందల కోట్లకు కూడా కేటాయించలేదు, కేవలం పదిహేను వందల కోట్లకి కేటాయించారు. అంటే ఏడు వందల కోట్ల రూపాయలు తక్కువకి లూలుకి కేటాయించారు. విశాఖలో బీచ్కి ఎదురుగా ఉన్న పదమూడు ఎకరాల్లో ఒక మాల్ కట్టుకోవడానికి ఒక కేటాయింపు జరిగిందంటే ఖచ్చితంగా ఆ కేటాయింపు వెనక ఏదో ఒకటి జరిగి ఉంటుంది అని బొత్స సత్యనారాయణ ఆరోపించారు. ఏడు వందల కోట్ల రూపాయలు తక్కువ కేటాయించడాన్ని కూడా ఆయన కోట్ చేశారు. అసలు ఋషికొండ మీద నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ప్రభుత్వ భవనాలను అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించిన జగన్మోహన్ రెడ్డిని విమర్శించి అదేదో జగన్మోహన్ రెడ్డి సొంత ప్యాలెస్లు కట్టుకున్నట్టుగా ఆరోపణలు గుప్పించిన కూటమి ప్రభుత్వం అసలు ఆ భవనాలను వాడకుండా మూలపడేసి విలువైన ప్రజాధనాన్ని అక్కడ ఏవో పార్కులో లేదా ప్రజా సంబంధమైన వ్యవహారాలు, ప్రభుత్వానికి సంబంధించిన విషయాలను వాడుకోవాల్సిన భూమిని ఒక ప్రైవేటు సంస్థ కట్టుబెట్టడం, అది కాకుండా గతంలో ఇచ్చిన ఇరవై రెండు వేల వందల కోట్ల రూపాయలు కాకుండా కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలకి, అంటే ఏడు వందల కోట్ల రూపాయలు తక్కువ కేటాయించడం అనేది కొంచెం పరిశీలించాల్సిన అంశం అనేది ఇక్కడ ఆ బొత్స సత్యనారాయణ ఆరోపించారు. ఈ ఈ రకమైన కేటాయింపులు వెనక ఖచ్చితంగా అవకతవకలు జరిగి ఉంటాయని చెప్పేసి ఆయన అన్నారు.